హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పచ్చి మామిడికాయతో తాండ్ర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చి మామిడికాయలతో చేసే మామిడి తాండ్ర పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం తీయగా, కొంచెం ఉప్పగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయలు ఎక్కువగా దొరికే సీజన్ కదండి. ఈ సీజన్లో ఇలా పచ్చి మామిడికాయలతో తాండ్ర కనుక చేసుకున్నట్టయితే 6 నెలల వరకు ఈ మామిడి తాండ్ర అనేది నిల్వ ఉంటుందండి. పచ్చి మామిడికాయలతో ఈ తాండ్ర చేసుకున్నట్లయితే మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం మామిడికాయ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. పచ్చి మామిడికాయలతో తాండ్ర ఎలా తయారు చేయాలో చూసే ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ పచ్చి మామిడికాయలతో తాండ్ర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి 3 పచ్చి మామిడికాయలను అయితే తీసుకున్నానండి. మామిడికాయలకి ఉన్న తొక్కని మొత్తం తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే మామిడికాయల్ని కట్ చేసుకోవాలండి. ఈ మామిడికాయలు పచ్చివేనండి, కాకపోతే బాగా తయారైనవంతే. మీరు ఇంకా పచ్చి వాటిలతో కూడా చేసుకోవచ్చు ఈ తాండ్రని. ఇక్కడ చూడండి, నేను ముక్కని నొక్కి చూపిస్తున్నాను. ముక్క అనేది గట్టిగానే ఉందండి, మామిడి ముక్క గట్టిగానే ఉందండి. ఈ మామిడికాయలు అనేవి బాగా తయారైనవి అంతేనండి, కానీ పండలేదు. మీరు కావాలి అనుకుంటే ఇంకా పచ్చిగా ఉన్న కాయలతో కూడా ఈ తాండ్ర అనేది చేసుకోవచ్చండి. ఇలా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. కట్ చేసుకున్న ముక్కల మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. తరువాత ఈ మామిడికాయ ముక్కల్లోకి 2 కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలండి. లేదా ఈ మామిడికాయ ముక్కలు మునిగేంత వాటర్ అయితే తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆన్ చేసి మూత పెట్టి ఈ మామిడికాయ ముక్కల్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 15 నిమిషాల వరకు ఈ మామిడికాయ ముక్కలను అనేవి ఉడకనివ్వాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలోను సిమ్లోను పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ముక్కల్ని చూడండి ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తరువాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా గుజ్జులాగా అయ్యేలాగా గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను గరిటతోనే బాగా కలిపేసుకుంటున్నాను. మామిడికాయ ముక్క అనేది కనిపించకుండా బాగా మెదిపేసుకోవాలండి.
చూసారు కదండి, ఇలా మెదిపేసుకున్న తర్వాత కింద ఒక ప్లేట్ అనేది పెట్టుకుని పైన ఒక స్టైనర్ తీసుకుని మనం ఉడకపెట్టుకున్న పచ్చి మామిడికాయ గుజ్జుని మొత్తం ఈ స్టైనర్లోకి వేసి గరిటతోటి ఇలా కలపాలండి. ఇలా కలపడం వల్ల మెత్తగా ఉన్న గుజ్జంతా కిందకైతే దిగిపోతుందండి. పైన పీచు అనేది, మామిడికాయలో పీచు అనేది ఉంటుంది కదండి, ఆ పీచు అనేది ఈ స్టెయినర్లో పైన అనేది ఉండిపోతుందండి. అందుకోసం ఇలా అయితే వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మామిడికాయ గుజ్జుని ఇలా అయితే స్టెయినర్లో వేసి గుజ్జుని మొత్తం ఇలా అయితే తీసుకోవాలండి. చూసారు కదండి, పైన స్టెయినర్లో మొత్తం మామిడికాయకి ఉన్న పీచంతా పైన అయితే ఉండిపోయిందండి. ఇదైతే పక్కన పెట్టేసుకోవాలండి, అది యూజ్ అవ్వదు, పడేయడమేనండి. ఇప్పుడు మనకి కింద ప్లేట్లోకి మెత్తని మామిడికాయ గుజ్జు అయితే వచ్చేసింది కదండి. ఈ ప్లేట్లో గుజ్జుని ముందు మనం ఒక బౌల్లోకి అయితే వేసి ఉడికించుకున్నాం కదండి, ఆ గుజ్జంతా సేమ్ మళ్ళీ అదే బౌల్లోకి అయితే వేసేసుకుని మళ్ళీ స్టవ్ అనేది ఆన్ చేసి ఒక 2-3 నిమిషాలు ఈ గుజ్జునైతే మళ్ళీ ఉడకనివ్వాలండి. ఈ మామిడికాయ గుజ్జు అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే ఈ గుజ్జులోకి అయితే వేసుకుని ఉడకనివ్వాలండి. బాగా కలుపుతూ ఉడకనివ్వాలండి, లేదంటే గుజ్జు అనేది గిన్నెకి పట్టేసి మాడిపోతుందండి. కలుపుతూనే ఉడకనివ్వాలి. ఈ బెల్లం వేసిన తర్వాత ఈ గుజ్జు కొంచెం లూజ్ అయితే వస్తుందండి, బెల్లం కరిగి. మరలా ఈ గుజ్జు అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ కారం ఈ మామిడికాయ గుజ్జులోకి అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉండలు అనేవి ఏమాత్రం లేకుండా కారంలోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ చూసారు కదండి, కలర్ అయితే ఇలా మారిపోయింది. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుని ప్లేట్కి మొత్తం ఈ నెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో నెయ్యి అనేది తీసుకున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. కరిగిన నెయ్యి అయితే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. స్పూన్తో ఈ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను నేను.
నెయ్యి అనేది లేకపోతే గనక లైట్గా ఆయిల్ అయినా సరే అప్లై చేసుకోవాలండి. లేదంటే తర్వాత ఎండిన తర్వాత తాండ్ర తీయలేమండి, రాదు, ప్లేట్కి అతుక్కుపోతుంది. ఇలా నెయ్యి రాసిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని మొత్తం ఈ ప్లేట్లోకి అయితే వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ అయ్యేలాగా మూవ్ చేస్తే మూవ్ అయిపోతుందండి. ఆ తరువాత ఈ ప్లేట్ని 3 రోజులైతే ఎండలో ఎండనివ్వాలండి. ఈ తాండ్రని 3 రోజులు ఎండలో ఎండనివ్వాలండి. 3 రోజులు ఎండలో ఎండిన తరువాత మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతికి ఏమాత్రం అంటుకోవట్లేదండి. ఇలా చేతికి అంటుకోకపోతే తాండ్ర అనేది రెడీ అయిపోయినట్టేనండి, ఆరిపోయినట్టే. అప్పుడు చాకుతో చుట్టూరు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా అనుకుని తీసుకుంటే మనకి తాండ్ర అనేది వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పచ్చి మామిడికాయలతో తాండ్ర. ఇక్కడ నేను పచ్చి మామిడికాయలే కొంచెం కలర్ అయితే వచ్చినాయి కదండి, అందుకని నాకు ఇలా ఎల్లో కలర్లో అయితే మామిడి తాండ్ర కనిపిస్తుంది. మీరు ఇంకా పచ్చి మామిడికాయలతో గనక తాండ్ర చేసినట్లయితే గ్రీన్ ఫుడ్ కలర్ కానీ లేదా ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి. నేను వచ్చేసి ఏ ఫుడ్ కలర్ అనేది వాడలేదు. మామిడికాయలు పచ్చిగానే ఉన్నవి కానీ బాగా తయారయ్యి కొంచెం కలర్ అయితే వచ్చినాయి కాబట్టి నాకు ఇలా ఎల్లో కలర్లో అయితే వచ్చిందండి తాండ్ర. ఇలా ఎండలో ఆరిపోయిన మామిడి తాండ్రని మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. లేదు అంటే ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని రోల్స్ లాగా అయితే చుట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. లేదంటే చిన్న చిన్న డైమండ్ షేప్ లాగా అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. మన ఇష్టం అండి, మనం ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. కానీ ఈ మామిడి తాండ్ర టేస్ట్ అనేది చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా, కొంచెం ఉప్పగా చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. నేనైతే రెండు విధాలుగా కూడా కట్ చేసుకున్నానండి. రోల్స్ లాగా కూడా చుట్టుకున్నాను, అలాగే డైమండ్ షేప్ లాగా అయితే కూడా కట్ చేసుకున్నానండి. ఇంతేనండి, పచ్చి మామిడికాయలతో మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి మామిడికాయలతో తాండ్ర ఎలా తయారు చేయాలో చూసారు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని మీకు అనిపించినట్లయితే వారికి షేర్ చేయండి తప్పకుండా. ఇక్కడ చూడండి, నేను ఇలా కట్ చేస్తుంటుంటే మా చిన్నబాబు అయితే ఒక పీస్ అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నేను మళ్ళీ వద్దు అక్కడ పెట్టేయని అన్నానని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నాడండి.
అంత టేస్టీగా అయితే ఉంటుందండి ఈ మామిడి తాండ్ర. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్సే కాదండి, 1 ఇయర్ దాకా కూడా ఇవైతే నిల్వ ఉంటాయండి. నేనైతే ఇలా బాక్స్లో అయితే పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. ఓకేనండి, బాయ్.